ప్రాథమిక స్థాయి నుంచే, అంటే 3వ తరగతి నుంచే మన పిల్లలకందరికీ కూడా తర్ఫీదు ఇచ్చి టోఫుల్ పరీక్షకు కూడా మన పిల్లలందరినీ కూడా సిద్ధం చేసేలా అమెరికాకు చెందిన టోఫుల్ నిర్వహణ సంస్థ ETS తో, అంటే ఎడ్యుకేషనల్ టెస్టింగ్ సర్వీసెస్ ETS తో ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. ఈ రోజు టోఫుల్ ను ఒక సబ్జెక్ట్ గా, ఒక పీరియడ్ గా, దానికి ఒక పీరియడ్ కేటాయిస్తూ టోఫుల్ ను 3వ తరగతి నుంచి తర్ఫీదు ఇచ్చేట్టుగా ప్రతి క్లాస్ లోను 3వ తరగతి నుంచి ప్రతి అడుగులోనూ కూడా ఒక పీరియడ్ గా దాన్ని ఇన్కార్పొరేట్ చేస్తూ, దాన్ని ఒక సబ్జెక్ట్ గా ట్రీట్ చేస్తూ ఈ రోజు టోఫుల్ ను కూడా మన కరికులం లేక కూడా తీసుకొచ్చే కార్యక్రమం జరిగింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈ రోజున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి? 20 సంవత్సరాల కింద తర్వాత మరో 15 సంవత్సరాల తర్వాత పరిస్థితులు ఎలా ఉండబోతా ఉన్నాయి? దాన్ని ఎంత వేగంగా మారుతా ఉన్నాయి ఈ పరిస్థితులు, వేగంగా మారుతా ఉన్న ఈ పరిస్థితులకు అనుకూలంగా మనం కూడా వేగంగా అడుగులు ముందుకు వేయకపోతే, ఈ రోజు అందరూ కూడా అంటా ఉన్నారు టెక్నాలజీ మారుతా ఉంది, అడ్వెంట్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు గొప్పగా ఎక్కువగా ఈరోజు మన బతుకుల్లోకి వస్తా ఉంది, మన జీవితాల్లోకి వస్తా ఉంది. రానున్న 20 సంవత్సరాలలో ఇవాళ ఉన్న ఈ ఉద్యోగాలు, ఇవాళ మనం చేస్తా ఉన్న ఈ ఉద్యోగాలన్నీ కూడా పూర్తిగా కనుమరుగైపోతాయి అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఆ రకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతా ఉంది, ఆ రకంగా టెక్నాలజీ కూడా పెరుగుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మన పిల్లలందరూ కూడా భవిష్యత్ అవసరాలను కూడా వాళ్ళందరినీ కూడా ప్రిపేర్ చేసే విధంగా ఆ పిల్లల కోసం ఒక సబ్జెక్ట్ 8వ తరగతి నుంచి ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాం. రేపు సంవత్సరం నుంచి ఆ సబ్జెక్టు ఇంట్రడ్యూస్ చేసేందుకు అడుగులు వేగంగా పడతా ఉన్నాయి. ఆ సబ్జెక్ట్ లో మనం ఇంట్రడ్యూస్ చేసే ఆ సబ్జెక్ట్ ఫ్యూచర్ స్కిల్స్ అనే ఒక సబ్జెక్టు ఇంట్రడ్యూస్ చేసి అందులో internet of things, artificial intelligence, machine learning, blockchain technology, metaverse, data analytics, robotics, cyber security, large language modules, virtual reality, augmented reality, financial literacy, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా పిల్లలకు పరిచయం చేసేలా, ఇటువంటి అంశాలలో కూడా పిల్లలకు, ఎందుకనంటే వీళ్ళు ఇక్కడ నుంచి ఇంజనీరింగు, ఇక్కడ నుంచి వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివే కొద్దీ ఉద్యోగాలు రావాలి అని అంటే వాళ్ళందరూ కూడా ఇటువంటి సబ్జెక్టులన్నింటిలో కూడా తర్ఫీదు అయితే తప్పనిచ్చి, ఇటువంటి సబ్జెక్టులన్నీ కూడా తెలుసుకుంటే తప్పనిచ్చి జీవితాలలో స్థిరపడలేని పరిస్థితి ఉంటుంది. మరో 15 సంవత్సరాలు తర్వాత చూస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేస్తే, అందుకనే మన పిల్లలకందరికీ కూడా ఇటువంటి సబ్జెక్టులన్నీ కూడా పరిచయం చేసేలా, వారిని పోటీ ప్రపంచంలో గట్టిగా నిలబడేలా ఒక మంచి సంకల్పంతో ఫ్యూచర్ స్కిల్స్ అనే సబ్జెక్టును కూడా రేపు సంవత్సరం నుంచి తీసుకువస్తా ఉన్నామని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా.